స్వాగతం ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల చిత్తూరు జిల్లా పర్యటన జయప్రదం చేయాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పోటుగారి భాస్కర్ పిలుపునిచ్చారు ఈ సందర్భంగా బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీ చిత్తూరు తిరుపతి బెంగళూరు బైపాస్ రోడ్లో గల బ్యాన్స్ హోటల్ నందు సాయంత్రం కార్యకర్తల సమావేశం అనంతరం పర్యటన ప్రారంభం అవుతుందని ఈ కార్యక్రమానికి గ్రామ స్థాయి నుండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు పాల్గొనాలని పిలుపునిచ్చారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి చిత్తూరు జిల్లా పర్యటన సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి బివిఎం శివశంకర్ గారు అలాగే చిత్తూరు నగర కాంగ్రెస్ అధ్యక్షులు టికి రాయలు గారు అలాగే కుప్పం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ ఆవుల గోపి గారు అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రభాకర్ గారు అలాగే ధరలక్ష్మి గారు అలాగే ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు దొరసమ్మ గారు అలాగే సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏపీ పరదేశ్ గారు మిగతా నియోజకవర్గ ప్రముఖులు అన్ని నియోజకవర్గాల నుంచి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరి ద్వారా మీడియా ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం షర్మిలమ్మ గారి కార్యక్రమం చిత్తూరు జిల్లా నుంచి మొదలు కాబోతుంది ఈ నెల తొమ్మిది నుంచి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుంచి బూత్ స్థాయి నుంచి అన్ని అనుబంధ సంఘాలు అలాగే పేరెంట్ బాడీ వీటన్నింటినీ భర్తీ చేసుకుంటూ అందరినీ మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు ప్రజలు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇప్పటికే సంవత్సరం కాలం పూర్తయింది ఈ ఈ సంవత్సర కాలం ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కూటమి ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు వీటన్నింటిలో పూర్తిగా విఫలమైంది ఇందులో ఎలాంటి సందేహము లేదు వారు చెప్పిన ప్రతి వాగ్దానంలో ఎన్నో లొసుగులు లోపల ఒకటి బయట ఒకటి ఈ విధంగా ప్రతి పథకంలోనూ లొసుగులతో ముసుగులతో కూడినటువంటి పథకాలను వారు ప్రజలకు హామీ ఇచ్చారు ప్రజలను పక్కదారి పట్టి తప్పుదోవ పట్టించారు వీటన్నిటి మీద కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడుతుంది కాబట్టి ప్రజల పక్షాన ప్రజలు ఇంకా మోసుకోకూడదు అనే ఉద్దేశంతో ఇకనైనా మనం ప్రజలకు అండగా నిలవకపోతే మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడలేమనేసి నిర్ణయంతో కృత నిశ్చయంతో మా ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శర్మలారెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా సమాయత్తం చేస్తూ పార్టీ కేడర్ని ఉత్తేజపరుస్తూ ఉత్సాహపరుస్తూ ఆమె మన చిత్తూరు నుంచే మొట్టమొదటిగా ప్రారంభిస్తా ఉంది తొమ్మిదవ తేదీ ఈ కార్యక్రమంతో మా ప్రతి నియోజకవర్గం నుంచి ఇటు కోఆర్డినేటర్లు అయితేనేమి ఇటు జిల్లా కార్యవర్గ సభ్యులైతేనేమి ఇటు మండల అధ్యక్షులైతేనేమి ఇటు అనుబంధ సంఘాల నాయకులు అధ్యక్షులు వీరందరూ కూడా ఒక భరోసాగా నేనున్నాను మీ వెంట మీరు ప్రజల వెంట వారి సమస్యల పైన ఎప్పటికప్పుడు పోరాడండి అవసరమైతే నేను కూడా వచ్చి ప్రజల పక్షాన మీ జిల్లాల్లో కానీ మీ మండలాల్లో కానీ మీ నియోజకవర్గాల్లో కానీ నేను మీ ముందు నిలబడతాననేసి ఒక ఉక్కు సంకల్పం ఉక్కు మహిళగా ఆమె నిర్ణయం తీసుకుంది అందులో భాగంగా మేము అందరూ కూడా పార్టీ కేడర్ అంతా కూడా సమాలోచనలు చేశాం మేమందరూ కూడా సమావత్వంలో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సమావేశమైనాం మరి మీ ముందుకు ప్రత్యేకంగా మీ మీడియా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ప్రజల పక్షానైతే పూర్తిగా విఫలమైనాయనే చెప్పాలి ప్రతిపక్షం కూడా ఓన్లీ వాళ్ళు ఏదో ఒక నామకేవాస్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వారు వ్యక్తిగత విమర్శలకు ఎప్పుడు ఒకరినొకరు దూషించుకోవడం తప్ప ప్రజ నిజంగా ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల వాళ్ళు స్పందించడం లేదు అది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే స్పందిస్తుంది మరొక్కసారి మేము అందరూ కూడా ఆమె నాయకత్వంలో మా షర్మిళారెడ్డి గారి నాయకత్వంలో ప్రతి బూత్ స్థాయికి మేము ఈ రెండు మూడు నెలల్లోనే సంసిద్ధంగా పూర్తి స్థాయిలో అన్ని కమిటీలు కూడా ఏర్పాటు చేసుకుంటాం అందులో భాగంగా కమిటీలు కూడా అయిపోయినాయి ఈ అయిపోయినటువంటి కమిటీలకు బరువు బాధ్యతలు వారి వారి ప్రాంతంలో వారు ఏం పని చేయాలి ప్రజలకు ఏ రకంగా చేదోడు వాదోడుగా ఉండాలి ప్రజలకు అందుబాటులో ఏ రకంగా ఉండాలి అలాగే స్థానికంగా ఉన్నటువంటి సమస్యల పట్ల ప్రతి మండలాధ్యక్షులు కానీ నమస్కారాలు ఈరోజు ప్రధానమైన కార్యక్రమం అంటే వైఎస్ తిరుమల గారు కాంగ్రెస్ పార్టీ బలోపితానికి రాష్ట్ర వ్యాప్తంగా సీనియర్ మోస్ట్ నాయకులు ఎవరెవరు ఉండారో ఇన్ని సంవత్సరాలుగా ఎవరెవరైతే పనిచేస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా కలుసుకునేదానికి ఇది ఒక పెద్ద ఆపర్చునిటీ అదేవిధంగా సరికొత్తగా నాయకత్వానికి ఎవరెవరైతే రావాలనుకుంటూ ఉన్నారో మండల ప్రెసిడెంట్ల ఆధ్వర్యంలో అదేవిధంగా జిల్లా ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో కోఆర్డినేటర్ల ఆధ్వర్యంలో తప్పకుండా ఈ రెండు మూడు రోజుల్లో సంప్రదింపులు చేసుకొని దాదాపు ఇరవై శాఖలు ఎస్సీసీలు కానీ బీసీసీలు కానీ మైనార్టీసీలు కానీ ఇలాంటి ఇరవై విభాగాలు అధ్యక్షులతో మీరు మాట్లాడుకొని తప్పకుండా శనిమలమ్మ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చాలా బలంగా కార్యవర్గాన్ని బలోపేతం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని మన చిత్తూరు జిల్లా బాన్స్ హోటల్లో ఈ తొమ్మిదో తారీఖు మీటింగ్ ఉంటుంది మూడు గంటలకి కాబట్టి ఈ మూడు రోజులు కార్యకర్తలంతా కూడా మనము డీసీసీ గారి ఆధ్వర్యంలో కోఆర్డినేటర్ల ఆధ్వర్యంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకునేదానికి అందరూ సహకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ నమస్కారాలు అలాగే మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ఎందుకోసమంటే ఈ నెల జూన్ తొమ్మిదవ తేదీ మా రాష్ట్ర ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు చిత్తూరు పర్యటన నిమిత్తం చిత్తూరు జిల్లా రాష్ట్ర పర్యటనల మొత్తం మీద చిత్తూరులో మొదటగా స్టార్ట్ చేసి ఇక్కడ నుండి ఒక దానికి ఒక రోల్ మోడల్గా తీసుకొని రావాలని చెప్పి ఒకే ఒక థాట్తో స్టార్ట్ చేయబోతూ ఉన్నారు తొమ్మిదవ తేదీ చిత్తూరు అలాగే చిత్తూరు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్వపు కాంగ్రెస్ పార్టీ నాయకులు సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే ఇతర పార్టీల్లో ఉండి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకునే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం ఉన్న కార్యకర్తలు నాయకులు ఆ రోజు తొమ్మిదో తేదీ ఖచ్చితంగా బ్యాన్స్ హోటల్లో తొమ్మిది తొమ్మిదవ తేదీ మూడు గంటలకి ఆమె కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ కూడా విచ్చేసి ప్రజా సమస్యల పైన ఇక్కడ నుండి ఒక శంకారావం పూరించిపోతూ ఉన్నారు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు పార్టీలు కూడా ఎలాగ రాష్ట్రంలో ప్రజల్ని ఎలా మోసం చేశారో ఎలాగ అధికారంలోకి వచ్చారో వచ్చిన తరువాత ఏం చేస్తూ ఉన్నారో అందరూ చూస్తూ ఉన్నారు దీని మీద ఒక సంవత్సర కాలం గడిచిపోయింది వాళ్ళకు ఒక సంవత్సర కాలం మనం టైం ఇచ్చిన్నాం సంవత్సరం గడిచిపోయింది కాబట్టి ఇక దీనిపైన కాంగ్రెస్ పార్టీ పునరంకితమై ఎలాగ రాష్ట్ర సమస్యల పైన పోరాడబోతున్నామో దాని యొక్క విధి విధానాలు ఏమి అన్నదాన్ని ఇక్కడ నుండి చిత్తూరులో నుండి షర్మిలమ్మ గారు ప్రకటించబోతున్నారు కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ శ్రేణులంతా కూడా సమాయత్తమై తొమ్మిదవ తేదీ జూన్ తొమ్మిదో తేదీ మూడు గంటలకు బ్యాన్స్ హోటల్కి చేరుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను ధన్యవాదాలు